కొల్లాపూర్ పట్టణంలోని ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రం నుండి కొల్లాపూర్ పట్టణంలోని గాంధీ స్మారక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు యోగా గురించి శిక్షణ ఇస్తున్న దృశ్యాలు.
అవకాశం ఇచ్చిన శోభా మేడం, ఇతర ఉపాధ్యాయులు, మరి అర్జున్ గౌడ్ సార్, ఆ సార్ నా పేరు తెలియదు, అందరు, రామ్మూర్తి సారు, మరి సత్యనారాయణ గౌడ్ సార్కు, ఇక్కడ ఉన్న అందరు బాయ్స్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధ్యానం అంటే తెలుసా అందరికి? ఎట్లా చేయాలి ధ్యానం అంటే ఏంటి అసలు? ఫస్ట్ సైలెన్స్ ఉండండి. మీరు సైలెన్స్ ఉంటే నేను చెప్పింది అర్థమవుతుంది, ఓకేనా? ధ్యానం అంటే ఏంటి ఒకరు చెప్పండి. ధ్యానం చేయడం వల్ల లాభం ఏంటి? ప్లీజ్ సైలెన్స్, ఎవరు మాట్లాడద్దు.
మీరు ఎప్పుడైనా చేశారా?
మీరు ధ్యానం చేసిండ్రా? ధ్యానం చేస్తే ఒక్క లాభం ఎవరైనా ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
లేదు చెప్పండి. మన స్కూల్లో చేస్తామా ఎప్పుడన్నా? ఎవరు చేపిస్తారు?
ధ్యానం వల్ల లాభం ఏంటి? సైలెంట్గా ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది ధ్యానం చేయడం వల్ల. మరి ఆ ఏకాగ్రత అంటే మనం ఏదైనా మీరు ఏదైనా చదువుతారు, మీకు ఏదైనా టీచర్స్ ఏదైనా బోధిస్తారు, మీరు చదివినప్పుడు మరి మీకు ఏకాగ్రత వస్తుందా? అన్ని క్లా అన్ని సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? మీరు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి? కొంతమందికి ఎక్కువ వస్తాయి, కొంతమందికి తక్కువ వస్తాయి, రైట్? మరి అంటే మీరు అక్కడ దృష్టి పెడితే మీరు మంచిగా కష్టపడి బాగా చదివితే ఎక్కువ మార్కులు వస్తాయి, లేదా అంటే తక్కువ మార్కులు వస్తాయి, కరెక్టా? మరి ఒక సినిమాకి వెళ్తాం మనం,
రెస్పాన్స్ ఇవ్వండి. కరెక్టా అంటే అవును మేడం, ఎస్ మేడం.
ఒక సినిమాకి వెళ్తాం మనం ఒక సినిమాకి వెళ్ళినప్పుడు అక్కడ మనం త్రీ అవర్స్ సినిమా ఉంటుంది, చూస్తాం. సినిమా అందరికి గుర్తుంటుందా? గుర్తుంటుందా సినిమా? ప్రతి డైలాగ్ గుర్తుంటారు. ఎందుకు? అక్కడ మీరు ఒక ఏకాగ్రతతో చూస్తారు. అది ఎన్ని రోజులకైనా చెప్తారు, ఏ సినిమా అయినా ఎన్ని రోజులకైనా చెప్తారు. ఇక్కడ చదువు అంటే ఏమవుతుంది? భయం. టీచర్స్ చూస్తే భయం, మరి ఆ చదువుల రాని సబ్జెక్ట్ చూస్తే భయం, అన్నీ భయం భయం భయంతో నిండిపోయింది. ఏదైనా రాని సబ్జెక్ట్ ఉంటుంది కదా మీకు, మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్, ఇట్లా రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. మరి ఆ సబ్జెక్ట్ చూసినప్పుడు మీకు రాని సబ్జెక్ట్ భయపడతారా మీరు? ఎందుకు భయపడతారు? ఒక్కరు ఒక్కొక్కరు చెప్పండి, ఎందుకు భయపడతారు రాని సబ్జెక్టులు అంటే? మీరు సరిగ్గా చదవలేదని అర్థం, ఓకే? అందుకే భయం. టీచర్స్ చూస్తే భయం అవుతుందా? అంటే ఆ సబ్జెక్ట్.